పోతుకుర్రు గ్రామ రైతులకు రొయ్యపోటు. 40 ఎకరాల్లో పంటలు సర్వనాశనమయ్యి రోడ్డున పడ్డ రైతుల జీవితాలు. అక్రమంగా వేసిన రొయ్యల చెరువులు అని చెప్పి ఇక్కడ ఆరోపణలు వినిపిస్తున్న అక్రమంగా వేసిన రొయ్యల చెరువులు.
ఇవాళ ఉప్పు నీటి చెరువుల వల్ల 3 బత్తాలు 4 బత్తాలకు వచ్చిందండి వ్యాపారం.
దీనివల్ల మేము రైతు ఓడ్చాలా ఓడ్చక్కర్లేదు కూడా మాకు తెలియట్లేదండి అసలు.
తాగేలా.
సాయిల్ కూడా శుభ్రంగా పాడైపోయింది. సాయిల్ ఒక్కసారి కుళ్ళి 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 తయారైపోయింది సార్.
ఉప్పు నీళ్ళు అయిపోయి మొత్తం భూమంతా సర్వనాశనం అయిపోయింది.
ఉప్పు నీరు ప్రవహించడం వల్ల గింజ కట్టే టయాన్ని మొత్తం పాలు పోసుకోలేదు.
ఇంకందరూ ఏదో గవర్నమెంట్కి సపోర్ట్ అండి ఈ ఆఫీసర్లు అందరూ.
మా మాట ఎవరు కూడా వింటలేదు, మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోవటం లేదు.
ఈ పంటలో వచ్చిన ధాన్యం ఇదండి. దీని జాగ్రత్త సావుకారు దగ్గర పట్టుకెళ్తుంటుంటే ఈ ధాన్యం ఎవరు కొంటాడమ్మా అని అడుగుతున్నారండి సావుకారు. రామకృష్ణరాజు అన్న చెరువులో నుంచి అండి ఇలా ఊట దిగుతుంటుంటే మా చేలు ఎలా పండుతాయండి?
మొత్తం ఇంక చేను ఎంత ఎలా వ్యవసాయం అయిపోతే మనం ఏం ఓడ్చమంటే ఏం చేయమండి ఇంకా.
తొలకరు ఊడ్చినండి.
ఈ పంట పొలాల మీద ఆధారపడిపోయి బతుకుతున్నామండి మేము ఇంతవరకు కూడా. మేము మరి రైతు ఉండాలా పోవాలా కూడా తెలియట్లేదు అసలు ఇక్కడ అవకాశం.
కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళా కానీ మోసం, ఎంఆర్ఓ ఆఫీస్కి ఎన్నో పట్టుకుని వెళ్ళాను. నా పని అధికారులు కానీ ఏమీ పట్టించుకోకపోతే అంటే అందరికీ ఇదే మొన్న.
నమస్కారం, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. దేశానికి అన్నం పెట్టే అన్నదాత అలో లక్షణ అని చెప్పి ఏడుస్తున్నాడు. సమాజానికి దేశానికి అన్నం పెట్టే అన్నదాత అలో లక్షణ అని ఏడుస్తున్నాడు. సమాజంలో ప్రతి ఒక్కరి కడుపు నింపే రైతన్న తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని రోదిస్తున్నాడు. కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం పోతుకూరు గ్రామంలో రైతుల కన్నీటి గాథ ఇది. రొయ్యల చెరువుల ఉప్పు నీటికి పచ్చని పంట పొలాలు చౌడు భూములుగా మారిపోయాయి. దీనిపై ఎన్కౌంటర్ మీడియా స్పెషల్ స్టోరీ. రైతే రాజు, జై జవాన్ జై కిసాన్, ఈ నినాదాలు ప్రచారానికే పరిమితమా? అయినవిల్లి మండలం పోతుకుర్రు రైతుల వ్యధ, రొయ్యల చెరువుల వల్ల రోడ్డును పడ్డ అన్నదాతల కన్నీటి గాథ. పోతుకుర్రు గ్రామంలో 40 ఎకరాల్లో పంటలు సర్వనాశనం. అక్రమ రొయ్యల చెరువుల యజమానుల దుర్మార్గం. ఎకరాకు 45 నుంచి 50 బస్తాలు పండే పొలాలు నేడు కనీసం 2 బస్తాలు కూడా పండని ఊట భూములు. పిల్లల చదువులు, ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం కొన్న మాగాని నేడు ఆత్మహత్యలే శరణ్యమంటున్న అన్నదాతలు. రైతే రాజు, వ్యవసాయాన్ని పండగ చేస్తాం, అన్నదాతలను అన్ని విధాలా ఆదుకుంటాం. మన దేశంలో ప్రధానమంత్రి మోడీ దగ్గర నుంచి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రుల వరకు ప్రతి ఒక్కరూ రైతుల పేరు చెప్పకుండా ఉండరు. ఈ రైతుల జీవితాలు ఎలా ఉన్నాయి, ఎంత దుర్భరంగా ఉన్నాయి అంటే పోతుకూరు గ్రామం వెళ్తే మనకు తెలుస్తుంది. కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం పోతుకూరు గ్రామంలో అనధికారిక రొయ్యల చెరువుల వల్ల సుమారు 40 ఎకరాల్లో పంట పొలాలు ఉప్పునీటి మళ్ళుగా మారిపోయాయి. ఇక్కడ రైతుల రోదనలు, కన్నీటి వేదనలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపచేసేలా మారాయి.
జై జవాన్ జై కిసాన్, రైతే రాజు, రైతును రాజును చేస్తాం. ప్రతిసారి ఎన్నికల సమయంలో ఈ మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. దేశంలో అత్యధిక శాతం ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, వ్యవసాయ కూలీలు, ఇంకా వ్యవసాయంపై ఆధారపడ్డ కుటుంబాలు ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఆహారాన్ని అందిస్తున్నారు. రైతులు పంటలు పండించకపోతే దేశంలో ప్రజలెవ్వరూ కడుపు నిండా అన్నం తినలేరు. అటువంటి రైతుల జీవితాలు ఏ విధంగా సర్వనాశనం అవుతున్నాయో ఏ గ్రామానికి వెళ్ళినా మన కళ్ళకు కనిపిస్తాయి. ప్రధానమంత్రి మోడీ దగ్గర నుంచి మన ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇంకా రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు రైతులను రాజును చేస్తామని, వారిని గౌరవప్రదంగా జీవించేలా చేస్తామని చెబుతూ వచ్చారు. కానీ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం పోతుకుర్రు గ్రామంలో సుమారు 40 ఎకరాల్లో పంటలు దెబ్బతిని నడిరోడ్డున పడ్డ రైతుల జీవితాలను చూస్తే నిజంగా వీళ్ళకి కదా న్యాయం చేయాలి అనిపిస్తుంది.
గ్రామం అయినవిల్లి మండలం పోతుకుర్రు గ్రామంలో 2 ఎకరాలు 1 సెంటు పొలం కొనుక్కోవడం జరిగింది. అప్పటికి భూమి బంగారం, సస్యశ్యామలమైన బంగారం. రెండు పంటలు ఏడాదికి ఒక పంటకి ఈ 40-50 బస్తాలు పండేదండి. ఈ 2016 వరకు ఇబ్బంది లేదు, అంత బాగా పండినాయండి. ఇక్కడ రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉండేవాళ్ళు. 2016లో యాళ్ళ విజయజ్యోతి, పేరుసర్ల హైమావతి, సిలువరు వాణి అనే వాళ్ళకి మాకు పడమర వైపున 17 ఎకరాల 57 సెంట్లు పొలం ఉంటే అది చేపల చెరువుల కింద లైసెన్స్ తెచ్చుకొని వాళ్ళు రన్ చేసి మొత్తం మీద అది చేపల చెరువుల లైసెన్స్ తేవడం, కానీ ఉప్పు నీటి చెరువు కింద వాళ్ళు మార్చుకోవడం, ఆ ఉప్పు నీటి వల్ల మా పొలాల్లో ఉప్పు నీరు రావడం వల్ల పొలాలు సర్వనాశనం అయిపోతున్నాయి. 2016లో కలెక్టర్ గారు అబ్జెక్షన్ పెట్టారండి. 2023లో వాళ్ళు ఉప్పు నీరు వల్ల మా నారుమళ్ళు వేసిన టైంలో వదిలేశారు. వదిలేస్తే నారుమళ్ళు శుభ్రం కుళ్ళిపోయినాయి. కుళ్ళిపోతే ఇంకా ఆ సంవత్సరం పంట లేదు. తర్వాత మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళడం, అవన్నీ పెండింగ్లో ఉండడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు 2025 దాల్వా పంటకి చేను ఈనుతుంది. గింజ కట్టే టైంలో వాళ్ళు నీరు వదిలేశారు. నీరు వదిలే వల్ల దగ్గర దగ్గర 40 ఎకరాల సాగు పంట కొయ్యక్కర్లేని పరిస్థితిలో ఉంది. కనీసం మొత్తం గింజ కూడా పట్టలేదండి. అది కనీసం నోటికాడికి వచ్చిన కూడు దొరకలేదండి. ఈవేళ భూసారం కూడా శుభ్రం నాశనం అయిపోయిందండి. రేపొద్దున అందులో ఒక మొక్క వేసినా ఎందుకు కూడా పనికిరాదు. ఆ భూమి పనికిరాని భూముల కింద క్రియేట్ చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళకి అసలు లైసెన్స్ లేదండి. ఇక్కడ ఉప్పు నీటి రొయ్యల జోన్ కాదండి ఇది. అలాగని మత్స్యశాఖ వాళ్ళు కూడా ఇచ్చారు. APSADA 2020 act ప్రకారం కూడా నిబంధనల ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి 2023లో మత్స్యశాఖ అదే నోటీసులు పంపిస్తున్నామని చెప్పారండి. అలాగే ఇప్పుడు 2025లో కూడా మత్స్యశాఖలో వచ్చారు, క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే మామూలుగా మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అన్నారు. కానీ ఎటువంటి అధికార యంత్రాంగం కూడా మాకు ఎటువంటి సహకారం లేదు. కనీసం దయచేసి అందరూ కూడా ఇది మా ఒక రైతు కుబేరుడికైనా బికారికైనా కావాల్సింది పట్టెడన్నం. ఆ పట్టెడన్నం పెట్టే రైతుకే పట్టెడన్నం లేకుండా రోడ్డు మీద పడిపోతున్నాం మేము. అంటే రైతు పండించకపోతే భవిష్యత్తులో ఏమైనా 2020, 2050 ఆ టైంకి వస్తే ఇక్కడ రైతు పండించడు. మనం గింజలు ఇప్పుడు ఇథియోపియా లేదా ఆఫ్రికా దేశాల్లో వాళ్ళు ఆకలితో ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం కూడా అదే పరిస్థితి వస్తుంది.
పండించే పరిస్థితి లేదు.
బికారైనా కుబేరుడైనా పట్టెడన్నం లేకపోతే ఆ టైంకి వేరే వేరే తిని ఎంతకాలం బతుకుతాడు?
అవును.
ఆ పట్టెడన్నం ఇప్పుడు నోట్లోకి వెళ్తేనే ఏ మనిషిని బతకగలం.
అవును.
అందుకని దయచేసి మా యందు దయ ఉంచి మా భూములు కాపాడండి. ఇది అచ్చెన్నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా నారా లోకేష్ గారి దాకా వెళ్ళి వైరల్ అవి మాకు న్యాయం చేయండి. ఇది మేము ఏమీ కోరుకుంటలేదు, మా భూములు సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అది.
ఓకే.
పోతుకుర్రు గ్రామ రైతులకు రొయ్యపోటు. 40 ఎకరాల్లో పంటలు సర్వనాశనమయ్యి రోడ్డును పడ్డ రైతుల జీవితాలు. మనం పోతుకుర్రు గ్రామానికి వెళ్తే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇక్కడ రొయ్యల చెరువుల వల్ల ఏడాదికి 2 పంటలు పండే పచ్చని పంట పొలాలు చౌడు భూములుగా మారిపోవడంతో ఇప్పుడు ఆ రైతులంతా కన్నీరు మున్నీరుగా మౌనంగా రోదిస్తున్నారు. పచ్చని పంటలతో కలకల్లాడే పోతుకుర్రు గ్రామంలో గత 3 సంవత్సరాలుగా రొయ్యల చెరువులు రైతుల ఉసురు తీస్తున్నాయి. పోతుకుర్రు గ్రామంలో 100, 100-1 ఈ సర్వే నంబర్లలో సుమారు 40 ఎకరాల పంట భూములున్నాయి. పోతుకూరు గ్రామం బొంతువారి పాలెం ఆనుకుని ఉన్న ఈ పచ్చని పొలాల్లో ఏడాదికి 2 పంటలు పండుతాయి. ఈ పంట పొలాలు అత్యంత సారవంతమైనవి, మాగాని. ఇటువంటి భూములు ఇప్పుడు రొయ్యపోటుకు గురయ్యాయి. ఇదేంటి రొయ్యపోటు అంటున్నారు అనుకోవద్దు. వ్యవసాయ భూముల మధ్యలో రాజకీయ పలుకుబడిగా అక్రమంగా చెరువులను తవ్వి ఆ ఉప్పు నీటిలో రొయ్యల సాగు చేస్తున్నారు. నిజానికి ఇక్కడ అనుమతులు తీసుకున్నది చేపల చెరువులకు. సర్వే నంబర్ 96-2, 106-2, 107, 97-1A మరియు 97-1A survey నంబర్లలో సుమారు 17.57 సెంట్లు, అంటే 17 ఎకరాల 57 సెంట్ల విస్తీర్ణంలో యాళ్ల విజయజ్యోతి, పేరుచెర్ల హైమావతి, చిలువూరు వాణి తదితరులు ఇక్కడ రొయ్యల చెరువులను నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. అప్పట్లో గ్రామస్తులు ఫిర్యాదు మేరకు అప్పటి కలెక్టర్ గారు సదరు చెరువులు తవ్వకుండా అడ్డుకున్నప్పటికీ ఆ కలెక్టర్ గారు బదిలీపై వెళ్లిపోవడంతో మళ్ళా ఈ ప్రాంతంలో చెరువులు తవ్వడం మొదలైపోయింది. స్థానికంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిపై ఒత్తిడి తీసుకురావడంతో సుమారు 10 చెరువులను తవ్వి వాటిలో ఉప్పు నీటిలో అక్రమంగా రొయ్యల సాగు చేస్తున్నారు. ఈ రొయ్యల చెరువుల నుంచి వచ్చే ఉప్పు నీటిని దిగువన ఉన్న సారవంతమైన వ్యవసాయ భూముల్లోకి వదిలివేయడంతో ఈ భూములన్నీ ఇప్పుడు చౌడు భూములుగా మారిపోయాయి. పంటలు పండే పరిస్థితి కనుచూపు మేరలో కనిపించకుండా పోయింది.
ఇది మా కాలువకు వచ్చి పంట బోదండి. ఇది ఇక్కడ నుంచి మా పొలాలకు వచ్చి 40 ఎకరానికి ఇదే బోదండి. ఇది పంట బోదండి. ఈ పంట బోదికి అటు సైడు ఇటు సైడు ఇటు రామకృష్ణరాజు అండి ఆయన, సిలువూరు రామకృష్ణరాజు. మొత్తం ఈ బిట్ అంతా సిలువూరు రామకృష్ణ, ఈ బిట్ అంతా ఆ పక్క బిట్ అంతా సిలువూరు రామకృష్ణరాజు అండి ఆయన. ఇదేమో మూర్తిరాజు, జగ్గపరాజు, చిట్టిరాజు గారు ఎవరో చేస్తున్నారండి లీజుకి. అసలు ఓనరు పేరు బుచ్చిరాజు గారు అండి లీజుకి అండి. ఇదిగోండి వాటర్ చూడండి, ఈ చేలో నుంచి ఎలా దిగుతుందో. ఇదిగోండి ఆ చెరువులో నుంచి, రామకృష్ణరాజు అన్న చెరువులో నుంచి అండి. ఇదిగో వాటర్ ఎలా ఊట ఎలా దిగుతుందో చూడండి. ఇలా ఊట దిగుతుంటుంటే మా చేలు ఎలా పండుతాయండి ఇటు నుంచి అండి. ఈ నీరు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదిగో ఇదిగో
కనిపించింది. మీరు వచ్చిన వారకం కనిపించింది. మామూలుగా తీసుకో.
కనిపించిందండి.
చెరువు ఎక్కడ ఇటు ఉందండి, పంట బోధ ఎంత కింద ఉందో ఒకసారి చూడండి అసలు మీరు.
నువ్వు అలాగే ఆ చేపట్టుకో, చేపట్టుకో. ఇది రామకృష్ణరాజు అండి. ఈ బిట్ట అంతా రామకృష్ణరాజు అని ఆయన వ్యక్తి రాజు గారు అండి. ఆయన చెల్లో నుంచి వస్తున్న ఊట అండి ఇది. ఇలాంటి ఊట ఇందులోంచి వచ్చి పంట బోధులకు వస్తే ఎలా రైతు ఎలా బాగుపడతాడండి? అటు సైడ్ నుంచి అండి.
మేము ఎలా గుడుచుకోవాలో కూడా మాకు అర్థం పర్థం లేకుండా ఉందండి ఇది. మా జీవితాలు మొత్తం ఈ పంట పొలాల మీద ఆధారపడిపోయి బతుకుతున్నామండి మేము ఇంతవరకు కూడా. మేము
దీనివల్ల అండి తాగడానికి నీళ్ళు లేదండి, గేదెలకు పెట్టుకోవడానికి నీళ్ళు లేదండి. ఈ రోజు ఇంతమంది రైతులు ఉన్నారు, రైతులు ప్రతి ఒక్కరికి గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. రైతుకి గేదెలకు నీళ్ళు లేకుండా పోయినాయండి, తాగడానికి నీళ్ళు లేకుండా పోయినాయండి.
గుప్పుడు గడ్డి పరకలు లేకుండా పోయింది.
ఊరు ప్రెసిడెంట్ గారు పెట్టించుకోరు, ఎవరో పట్టించుకోరు, విఆర్ఓ పట్టించుకోరు, ఎంఆర్ఓ గారు పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా ఆ ఫైల్ పక్కకి వెళ్ళిపోతుంది తప్ప కానీ ఎదరకు మూవ్ అవ్వట్లేదండి ఇది. అప్పుడు ఇది 4వ కంప్లైంట్ 5వ కంప్లైంట్ ఇచ్చామండి ఇప్పుడు వరకు. ఫిషరీస్ డిపార్ట్మెంట్లకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అన్ని ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయండి. మేము ఎక్కడికి రమ్మన్నా మేము రెడీగా ఉన్నాం. రైతులకి మాత్రం న్యాయం జరగాలి, ఇదండి మా వినపం. పంట పోదండి మనకి ఈ 40 ఎకరాల కింద ఉన్న 40 ఎకరాలకి వచ్చి పంట పోదండి. ఈ పంట బోధలో నుంచి ఇదిగోండి, ఇదిగో ఇదిగోండి, ఏది అదే అదే ఇదిగో చూడండి వాటర్ ఎలా దిగుతుందో చూడండి.
ఇది పంట పోదు.
అదిగోండి మాకు పంట పోదు. ఇది జరిగిన సిచ్యువేషన్ అండి ఇక్కడ.
ఇదంతా పొలాల్లోకి వెళ్ళిపోతుంది.
పళ్ళల్లోకి వెళ్ళిపోతుందండి.
పోతుకూరు గ్రామంలో సుమారు 40 ఎకరాల్లో 20 మందికి పైగా రైతులు పంటలు పండిస్తున్నారు. వీరంతా ఇప్పుడు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో పడ్డారు. దీనికి కారణం అనధికారిక రొయ్యల చెరువులు. చేపల చెరువుల పేరుతో అనుమతులు తీసుకుని రొయ్యల చెరువులను నిర్వహిస్తున్న ఇక్కడ కొంతమంది యజమానులు పచ్చని పంట పొలాల్లోకి ఉప్పు నీటిని వదిలివేయడంతో ఈ పంట పొలాలన్నీ సర్వనాశనం అయ్యాయి. సుమారు 40 ఎకరాల్లో 20 మందికి పైగా రైతులు ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. పోతుకూరు గ్రామంలో ఈ ఏడాది దాల్వా పంట మొత్తం రొయ్యల చెరువుల నుంచి వదిలివేసిన ఉప్పు నీటి వల్ల పూర్తిగా సర్వనాశనం అయింది. సంవత్సరానికి 2 పంటలు పండే ఒక మాగాని బంగారం అనమాట. ఈ భూములు అంటే బంగారం. అటువంటి బంగారం లాంటి భూములు ఈ రోజున మీరు చూస్తున్నారు. మనం దిగిపోతున్నాం, కాళ్ళు దిగిపోతుంది, అసలు పంటే పండలేదు, మొత్తం పంట అంతా సర్వనాశనం అయిపోయింది. వీళ్ళంతా పాపం పెట్టుబడులు పెట్టి ఎకరానికి 35 నుంచి 40 వేల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. అంటే ఇంకా మిగతా కొడుకుంటే ఒక 50,000 రూపాయలు వేసుకోండి, సుమారు 1,00,000 రూపాయలు పెట్టుబడులు పెట్టి సాగు చేస్తే వీళ్ళకి ఈ రోజున ఒక్క రూపాయి కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. వీళ్ళు పట్టుకున్న ఈ ధాన్యం చూడండి,
ఇదంతా సాల్ట్ వాటర్,
దేనికి పనికి రాకుండా అయిపోయాయి.
ఇదంతా సాల్ట్ వాటర్. ఒక్కసారి నోట్లో వేసి చూడండి, ఎవరైనా ఏ అధికారిని వచ్చి ఒక్కసారి నోట్లో వేస్తే వాళ్ళు తెలుస్తుంది సార్. టెస్టింగ్ చూడండి, ఒక్కసారి టెస్ట్ చేసుకోమనండి ఒక్కసారి.
ఇదంతా సాల్ట్ వాటర్, సాల్ట్ వాటర్ మయం అయిపోయింది. ఉప్పుమయం అయిపోతే పొలాలు ఎలా పండుతాయండి?
సాయిల్ కూడా శుభ్రంగా పాడైపోయింది.
చెప్పండి.
సాయిల్ ఒక్కసారి 15 సంవత్సరాల కిందట సాయిల్ టెస్టింగ్కి, ఉప్పు టెస్టింగ్కి ఒక్కసారి చూసుకోండి మీరు. కుళ్ళి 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 తయారైపోయింది సార్. ఇందులో ఏ మొక్క బ్రతకదు, ఏ మొక్క బ్రతకదు. అలాగనేసి భూమి కూడా ఎంత లోతు దిగిపోతుంది చూశారు కదా. ఒక ఎంత మనిషే ఎంతలా దిగిపోతుంటే యంత్రం ఏమవుద్దండి?
ఇంక యంత్రాలే పని చేస్తాను.
టన్ను టన్నున్నర వచ్చి యంత్రాలు ఏమైనా ఆగుతాయి ఇక్కడ? మా భవిష్యత్తులో ఏం అర్థం అవుతలేదు సార్.
ఏడాదికి 2 పంటలు పండే సారవంతమైన భూములు కాస్త ఉప్పు నీటి మల్లుగా, చౌడు భూములుగా మారిపోవడంతో రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు, మౌనంగా రోదిస్తున్నారు. వారి కన్నీటి వ్యధ వారి మాటల్లోనే.
ఒకసారి కవరింగ్ చేయండి. అలాగా అలా చూడండి ఒకసారి, అదంతా చేరండి కొయ్యలేంది. ఇదిగోండి దానికి ఆపోజిట్ ట్యాంక్ లాగా అవి చెరువులండి.
చెరువు ట్యాంకులు అండి అవన్నీ కూడా.
దాని వచ్చే వేస్ట్ వాటర్ అంతా పని కట్టుకుని మోటార్ వేసి తవ్వించి ఇందులో వేసారండి వాళ్ళు.
పంట బోధలు తోడేశారు, పంట బోధలు తోడేశారు.
పంట బోధులో డైరెక్ట్ వేసారండి వాళ్ళు.
దీనికి ఎవరినైనా అడిగితే కనీసం ఏమీ సంబంధం లేనట్టు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడతారండి వాళ్ళు. ఈ రోజు దీని మీద బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఈవిడికి రెండు గుంచాలు ఉంది, దీనికి 5 గుంచాలు ఉంది, వీళ్ళకి 2 గుంచాలు ఎకరం ఉండొచ్చు, ఒక 5 గుంచాలు ఉండొచ్చు.
అంత పేద సాదా సార్.
ప్రతి వాళ్ళు దీని మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు తప్పండి, బయటికి వెళ్ళి రెండో పని చేసుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు ఇందులో. ఎవరైనా సరే ఇందులో ప్రతి రైతు కూడా చెప్తున్నారండి వాళ్ళు. ప్రతి రైతు కూడా దీని మీద ఆధారపడే వాళ్ళే ఉన్నారు. రెండో వాళ్ళు ఎవరు లేరండి. బయటికి వెళ్ళి చేసుకునే రెండో ఆప్షన్ లేదండి వాళ్ళకి. చిన్నప్పటి నుంచి ఇదే పని అండి, ఇదే వృత్తి. దాన్ని బట్టి మీరు మాకు ఏమైనా న్యాయం చేయగలరని కోరుకుంటున్నామండి అంతే.
పోతుకుర్రు గ్రామంలో పంట పొలాలు చౌడు భూములుగా మారిపోవడానికి కారణం అనధికారిక రొయ్యల చెరువులైతే, దీనిపై గత 3 ఏళ్లుగా ప్రభుత్వాలకు, పాలకులకు, ఇంకా అధికారులకు ఫిర్యాదులు చేస్తున్న రైతులకు మాత్రం న్యాయం జరగలేదు. అధికారుల నిర్లక్ష్యం రైతుల పాలిట శాపంగా మారింది. తమ ప్రాంతంలో రొయ్యల చెరువుల వల్ల తమ పంట పొలాలు నాశనం అవుతున్నాయని 2 ఏళ్ల క్రితమే ఇక్కడి రైతులు వ్యవసాయ శాఖ, మత్స్యశాఖ అధికారులకు ఫిర్యాదులు చేశారు. స్థానిక పంచాయతీ అధికారులకు, సెక్రటరీలకు కలిసి తమ పంట పొలాలను నాశనం చేస్తున్న రొయ్యల చెరువుల యజమానులపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. కానీ ఏ ఒక్కరి గుండెలు కరగలేదు. వీరంతా ఏం చేయాలో తెలియక చివరికి న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సి వచ్చింది. వ్యవసాయ శాఖ, మత్స్యశాఖ అధికారుల నిర్లక్ష్యం, ఇంకా స్థానిక పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం, ఇవన్నీ కలిసి పోతుకుర్రు గ్రామంలోని రైతుల పాలిట శాపంగా మారాయి.
ధాన్యం కొమ్మలు అనుకుంటారు, ధాన్యమే, కానీ ఇందులో గింజ ఉండదండి. అది ఎందువల్ల అంటే ఉప్పు నీరు వల్ల, ఉప్పు నీరు ప్రవహించడం వల్ల గింజ కట్టే టయాన్ని మొత్తం పాలు పోసుకోలేదు. ఇది ఎవరికైనా ఉపయోగం ఉందండి. ఇక నలుపుతున్నాను చూడండి ఒక్కసారి, ఒక్కసారి చూడండి, ఇగో ఒక్క గింజ ఉండదండి. ఎవరికి కనీసం నోట్లోకి ముద్ద కూడా, ఒక ముద్ద కూడా రాదండి. చూశారు కదా, ఒక్కసారి చూడండి.
ఇదిగోండి సో ఇంకోటి సార్,
అదిగోండి భూమి కూడా ఎంతలో దిగిపోతుందో ఒక్కసారి చూడండి.
అసలు ఇంకా మంచి దిగిపోతున్నామండి కిందకండి. ఓ తాటోడు వచ్చినా రాలేకపోతున్నామండి అసలు.
ఇదిగోండి మనిషి ఎలా దిగిపోతే ఏమైనా
అసలు ఇంక తాటోడు అయినా కానీ అసలు ఎవరు దిగలేకపోతున్నారండి.
ఏదైనా ఇది అవుద్దా? ఎంతలో దిగిపోతుందో చూడండి ఒక్కసారి.
ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోకపోవడంతో రొయ్యల చెరువులు సాగులు చేస్తున్న యజమానులు ఇష్టారీతిగా వ్యవహరిస్తూ ఉప్పు నీటిని పచ్చని పంట పొలాల్లోకి వదిలివేస్తూ వచ్చారు. ఈ ఏడాది దాల్వా పంట మొత్తం పోవడంతో ఏం చేయాలో తెలియక రైతులు తలలు పట్టుకున్నారు.
మాకు 40 సెంట్లు భూమి ఉందండి. కానీ పంట ఈ సాయిల్ వాటర్ వచ్చేయడం వల్ల ఒక చేను కూడా కొయ్యడం మొత్తం కొయ్యకుండా ఇలాగ అయిపోయింది చేను మొత్తం. దీనివల్ల సాయిల్ అంతా అంటే వేస్ట్ వాటర్ వదిలేసారంటే సాల్ట్ వాటర్ వల్ల మొత్తం వ్యవసాయ భూములన్నీ పంటల పనికి రాకుండా పోయినాయండి. దీని మీద ప్రభుత్వ యంత్రాంగం కొంచెం చర్యలు తీసుకుని శ్రద్ధ వహించవలసిందిగా కోరుకుంటున్నాను.
పోతుకూరు గ్రామంలో మీరు చూస్తున్న పంట పొలాలు ఏ విధంగా సర్వనాశనం అయ్యాయో మన కళ్ళకు కనిపిస్తుంటే, సుమారు 2 దశాబ్దాలుగా ఇక్కడ వ్యవసాయం చేస్తున్న వారు ఇక్కడ పంట పొలాలను కొని పిల్లల చదువుల కోసం, ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం, కుటుంబ అవసరాల కోసం, తమ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం కలలుగన్న రైతులు నేడు నడి రోడ్డున నిస్సహాయంగా నిలబడ్డారు. 20 ఎకరాల్లో సుమారు 20 మందికి పైగా రైతులు వారి జీవితాలు ఏ విధంగా మారిపోయాయో ఒకసారి మీరు వినండి. పోతుకూరు గ్రామంలో ప్రస్తుతం పంటలు దెబ్బతిని రోడ్డును పడ్డ రైతుల జీవితాలు, వారి గాథలు ప్రతి ఒక్కరికి కన్నీరు రప్పిస్తాయి. పిల్లల పెళ్లిళ్ల కోసం, ఆడపిల్లలకు కట్నాలు ఇవ్వడం కోసము, వారి చదువుల కోసం ఈ పచ్చని పంట పొలాలను ఇక్కడ రైతులు కొన్ని దశాబ్దాల క్రితమే కొనుగోలు చేశారు. తాత ముత్తాతల నుంచి వచ్చిన పొలాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ పంట భూములను సాగు చేస్తూ తమ కుటుంబాలను పోషించుకుంటున్న ఇక్కడి రైతులు ఇప్పుడు తమకు న్యాయం చేసేదెవరని నిస్సహాయంగా ఆకాశం వంక చూస్తున్నారు. పిల్లల భవిష్యత్తు కోసం, ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం అప్పులు చేసి మరీ ఈ భూములు కొన్నామని, ఈ రోజున వారికి భవిష్యత్తే లేకుండా పోయిందని రైతు సూర్యచంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు ఎలా చేస్తామని కన్నీటితో ప్రశ్నిస్తున్నారు.
ఈవేళ 40 ఎకరాల భూమి సర్వనాశనం అయిపోయింది. దానికి మాకు ఏమైనా దారి చూపిస్తే మేము అదృష్టవంతులు, మా బిడ్డలు అదృష్టవంతులు అవుతారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలకి నేను ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. ఈవేళ నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి? ఈ భూమి ఎవరైనా కొనే అవకాశం కూడా లేదు. పంట పండిందో అంటే కూడా పంట కనీసం చేతికి వచ్చింది కూడా మాకు దక్కకుండా పోయింది. ఈవేళ ఇప్పుడు చూపిస్తామండి మేము ఆ పుల్లు పట్టేసి కనీసం కొయ్యలేదు కూడా అండి. వేళ మొత్తం దగ్గర ఒక 20 ఎకరాల పొలం కొయ్యకుండా అంత ఇబ్బంది పడుతున్నాం. రేపు పొద్దున అందులో పంట వేద్దామంటే పంట మళ్ళీ నారులు వేసే టైం వస్తుందండి. ఎలాగైనా అందులో ఉప్పు నీరు వల్ల మొత్తం ఎట్టి పరిస్థితుల్లోనూ అందులో నారు వేసుకోలేని పరిస్థితి అండి. ఈవేళ భూములు వదిలేసుకొని మేము నడి రోడ్డు మీద పడిపోవాలండి అంతే. లేదు కదండి, ఏ అధికార యంత్రాంగం కూడా చేయలేకపోతే మాకు ఆత్మహత్యే శరణ్యం.
ఒక్క సూర్యచంద్రారెడ్డే కాదు, ఈ ప్రాంతంలో భూములను సాగు చేస్తున్న రైతులు చింతలపూడి వీర్రాజు, బొబ్బిలి సూర్యనారాయణ, సూర్యప్రకాష్, నాగేశ్వరరావు, పల్లాలమ్మ, కౌలు రైతు సంసాని చిన్న, ఇలా 20 మందికి పైగా రైతులు తమకు న్యాయం చేయాలని, సర్వనాశనం అయిపోయిన భూములను తిరిగి సారవంతమైన భూములుగా ఎలా మారతాయో అర్థం కాని పరిస్థితి ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అయితే మొత్తం మీద ఇక్కడ 40 ఎకరం సుమారు ఉందండి. 40 ఎకరం సుమారు మీద కూడా ఎవరు గొడవలు వేయలేదు. ఒక్క రూపాయి మాకు చేతిలో రాలేదు. ఇంకెంతకు మిక్కిలి మాకు ఎన్ని చెప్పినా రైతు అనేవాడు ఎవడో మా ముందుకు రావటం లేదు. పక్క సైడ్ కట్టిపోతున్నాడు. మా దగ్గర చెప్పినా మాకు చెప్తున్నాడు, ఊళ్ళోకి వెళ్ళి చెప్పినా ఊళ్ళో చెప్పేస్తున్నాడు. ఈ కథ అంతా జరిగింది జరుగుతానుందండి. మాకు ఇంతకు ఇప్పుడు జరగబోయేది ఏంటంటే మాకు న్యాయం చేస్తారా చేస్తాడు, చెయ్యకపోతే తలకో ఇంటి డబ్బే మాకు తప్పదు. అది జరిగిన సంగతి. మాకు ఇంటి మిక్కిలికి మాకు ఆధారం ఏమి లేదండి. మేము వీటి మీదే బతుకుతున్నాం. అది
ఇక్కడ మాకు రొయ్యలు వాటర్ వల్ల మొత్తం మా ల్యాండ్స్ అన్నీ కూడా ఉప్పు నీరు వచ్చి మొత్తం పనికి రాకుండా పోయినాయండి.
పనికి రాకుండా పోయాయి.
ఇది ఎంతవరకు నిజమన్నది మీరు మా భూములు కూడా మీరు టెస్టింగ్ చేస్తే దాంట్లోనే మీకు రిజల్ట్ కనబడుతుందండి. అదే సాల్టా ఏంటన్నది.
మీరు ఇప్పుడు పంట వేశారు కదా, నా పంట పరిస్థితి ఏంటి, పొలం పరిస్థితి ఏంటి?
పంట వేస్తే ఏంటి సార్, మొత్తం పోయింది సార్, ఏం లేదండి. దాళవ పంట మొత్తం పోయిందండి. మరి ఈయనకి దశలో మొత్తం సాల్ట్ వాటర్ రావడం వల్ల మొత్తం చేనంతా కూడా డ్యామేజ్ అయిపోయిందండి.
అర్థం అవుతలేదు. ఈ చేను చూస్తే పరిస్థితి ఎలా ఉందండి. ఇప్పుడేమో ఊడసాలో లేదో కూడా తెలియట్లేదు. ఉప్పు నీరు వచ్చేస్తుంది. ఈ ఎవరు చేసినా ఎవరు న్యాయం చేయలేదండి. ఆఫీసర్లు కానీ ఎవరు కానీ న్యాయం చేయలేదు. ముందేమో వైసీపీ మాయలు ఉన్నారు, ఇప్పుడేమో తెలుగుదేశం మాయలు ఉన్నారు. ఇంకందరూ ఏదో గవర్నమెంట్కి సపోర్ట్ అండి ఈ ఆఫీసర్లు అందరూ. మనకేం న్యాయం చేయలేదు,
రైతులు మాత్రం పట్టించుకోవట్లేదు.
అసలు ఎవరు పట్టించుకున్నాం లేదు
పట్టించుకోవట్లేదండి,
మీరు కలెక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, అధికారుల చుట్టూ
సార్.
ఏదో ఆఫీసర్లు వాళ్ళ మాయ చేస్తున్నారు ఉన్నారండి, వాళ్ళ మాఫీ అంతా
తిరుగుతున్నారు.
ఆ పొలాలు ఉప్పు నీరు ఉందో లేదో టెస్ట్ చేసుకోమనండి కావాలంటే.
చేసి ఉప్పు నీరండి, మొత్తం అంతా ఉప్పు నీరండి. అదండి.
ఒకసారి ఆపు.
మళ్ళీ అధికారులతో చొప్పున చెరువు గలవలతో చొప్పున ఇప్పటికి అసలు మాకు ఏ స్పందన లేదండి. ఈ ఆడకి ఇంకా ఉప్పు నీరు పంట బోర్లు ఇంకా వచ్చేస్తుందండి. ఎంతమంది చొప్పున అధికారులతో చొప్పున ఊళ్ళో సర్పంచులు చొప్పున విఆర్ చొప్పున మాకు ఎవరు ఏ సమాధానం చెప్తలేదండి. మాకు ఆ ఉప్పు నీరు రాకుండా ఆఫ్ చేసండి, మాకు న్యాయం చేయండి. వాళ్ళు అటుకొచ్చి మాకు ఇచ్చేమంటా లేదండి. మా భవిష్యత్తులు మమ్మల్ని చూడమనండి. అది ఇందులో కుంచుడు ఉన్నవాడు ఉన్నాడు, అడ్డు ఉన్నవాడు ఉన్నాడు, ఎక్కడ ఉన్నవాడు ఉన్నాడు అని అందరూ దాని మీద బతుకుతున్నామండి. అన్న సన్నగారు రైతులండి. సస్యశ్యామలమైన భూమి అండి ఇది.
పోతుకుర్రు గ్రామంలో రైతులంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. 2023లో అప్పటి వైసీపీ ప్రభుత్వ హయాంలో అధికారులకు ఫిర్యాదులు చేసినప్పటికీ న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ, మత్స్యశాఖ ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల కలెక్టర్లను కలిసి కలెక్టర్ కార్యాలయాల్లో గ్రీవెన్స్లో ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ పూర్తిగా న్యాయం జరగకపోవడంతో హైకోర్టును కూడా ఆశ్రయించారు. మరి రైతులకు న్యాయం జరుగుతుందా? ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందా?
పోతుకూరు గ్రామంలో అనధికారిక రొయ్యల చెరువుల వల్ల చౌడు భూములుగా మారిన తమ పంట పొలాలను చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న రైతులు తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేసి ఆదుకోవాలని వేడుకుంటున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో అధికారులకు ఫిర్యాదులు ఇచ్చామని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కూడా అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నామని, అయినా తమకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఇంకా ప్రజాప్రతినిధులు తమ పంట భూములను స్వయంగా వచ్చి చూస్తే తమ భూములు రొయ్యల చెరువుల వల్ల ఎంత దారుణమైన స్థితికి చేరుకున్నాయో, చౌడు భూములుగా మారి ఎందుకు పనికిరాకుండా పోయిన విధానాన్ని చూసే అవకాశం ఉంటుందని రైతులు వేడుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇంకా అధికారులు ఏ విధమైన న్యాయం చేస్తారో చూడాలి.
ఈ పంటలో వచ్చిన ధాన్యం ఇదండి. దీని ధాన్యం సావుకారు దగ్గర పట్టుకెళ్తుంటుంటే ఈ ధాన్యం ఎవరు కొంటాడమ్మా అని అడుగుతున్నారండి సావుకారు. ఇప్పుడు వచ్చి దీన్ని కోసి దగ్గర దగ్గరగా 10-15 రోజులు అవుతుందండి. 10-15 రోజులు ఏ సావుకారు దగ్గరికి వెళ్ళినా నేను పట్టుకెళ్ళినామా అని చెప్పేసి అంటున్నారండి. మరి ఈ రైతు ఏమైపోవాలి చెప్పండి ఒకసారి.
అందుకని ఒక్కసారి అధికారులంతా వచ్చి ఒక్కసారి చూడండి. అలాగే నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టి కూడా వెళ్ళేలాగా ఇది వైరల్ చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఇది మా ఒక రైతు కుబేరుడికైనా బికారికైనా కావాల్సింది పట్టెడన్నం. ఆ పట్టెడన్నం పెట్టే రైతుకే పట్టెడన్నం లేకుండా రోడ్డు మీద పడిపోతున్నాం మేము. అంటే రైతు పండించకపోతే భవిష్యత్తులో ఏమైనా 2020, 2050 ఆ టైంకి వస్తే ఇక్కడ రైతు పండించడు. మనం గింజలు ఇప్పుడు ఇథియోపియా లేదా ఆఫ్రికా దేశాల్లో వాళ్ళు ఆకలితో ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం కూడా అదే పరిస్థితి వస్తుంది. బికారైనా కుబేరుడైనా పట్టెడన్నం లేకపోతే ఆ టైంకి వేరే వేరే తిని ఎంతకాలం బతుకుతాడు? ఆ పట్టెడన్నం ఇప్పుడు నోట్లోకి వెళ్తేనే ఏ మనిషిని బతకగలం. అందుకని దయచేసి మా యందు దయ ఉంచి మా భూములు కాపాడండి. ఇది అచ్చెన్నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, నారా లోకేష్ గారి దాకా వెళ్ళి వైరల్ అవి మాకు న్యాయం చేయండి. ఇది మేము ఏమీ కోరుకుంటలేదు, మా భూములు సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
మరి మాకు ఇదే ఆధారం లేకపోతే మేము ఎలా బతకాలండి బాబు? అందుకు కాబట్టి మాకు ఏ న్యాయం చేసినా న్యాయం చేస్తారని మేము పంట సెలవు చెప్తున్నాను. కానీ ఎందుకో చూడండి, నా పరిస్థితి, నా లోకం నేను సగం కాలం అయిపోయింది. నా పరిస్థితి నేను ఎలా బతకాలండి? నా ఇది ఆధారం మీద కదా బతికేది. అందుకు కాబట్టి బాబాయ్ మీరు ఏం చేసినా మాకు న్యాయం చేయండి.
ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో. పోతుకూరు గ్రామంలో ఏడాదికి 2 పంటలు పండే సారవంతమైన బంగారు భూములవి. మాగాని ఇటువంటి పచ్చని పంట పొలాలను ఉప్పు నీటి మల్లుగా, చౌడు భూములుగా మార్చిన రొయ్యల చెరువుల యజమానులు ఎవరైనా సరే ఈ ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకోవాలి. రైతులకు న్యాయం చేయాలి. సుమారు 20 మందికి పైగా రైతులు ఈ రోజున కనీసం ఎకరాకి 2 బస్తాలు కూడా చేతికి అందని పరిస్థితి. అధికారులకు చెప్పినా, స్థానిక పంచాయతీ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారులకు, ఇంకా మత్స్యశాఖ అధికారులకు ఎన్నిసార్లు కలిసి ఫిర్యాదులు చేసినా వారు మాత్రం వీరి పట్ల చాలా దారుణమైన నిర్లక్ష్యాన్ని ప్రదర్శించారు. 2023లో అధికారుల నిర్లక్ష్యాన్ని అప్పటి ప్రభుత్వం న్యాయం చేయకపోవడంతో హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు, న్యాయ పోరాటం చేస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం మీరు చూసిన ఈ వీడియోలో చూసిన ఈ భూములు చౌడు భూములుగా మారిపోవడంతో భవిష్యత్తులో కనీసం పంటలు పండే పరిస్థితి లేకుండా పోయింది. ఈ రైతులకు న్యాయం ఎవరు చేస్తారు? ఈ ఏడాది దాల్వా పంట మొత్తం నష్టపోయారు, అప్పులు చేశారు. ఎకరాకి సుమారు 40 నుంచి 50 వేల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. ఆ పెట్టుబడులు రాలేదు. పంట కోద్దామంటే కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితి. ఇంతటి కన్నీటి దయనీయమైన పోతుకూరు రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఎన్కౌంటర్ మీడియా నుంచి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కోనసీమ జిల్లా కలెక్టర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే, ఇంకా ప్రజాప్రతినిధులు, అధికారులు పోతుకూరు రైతులకు న్యాయం చేయాలి. అనధికారిక లేదా అక్రమ రొయ్యల చెరువుల యజమానులపై చర్యలు తీసుకోవాలి. దేశానికి అన్నం పెట్టే రైతన్న కంట కన్నీరు మనకు, మన సమాజానికి మంచిది కాదు. మన కంచంలో పట్టెడన్నం ఈ రోజున తింటున్నామంటే దానికి కారణం అన్నదాత, పంటలు పండించే రైతులే. వారికి అండగా నిలబడదాం. ఈ వీడియోను మీరు ప్రతి ఒక్కరూ మీకు సాధ్యమైనంత ఎక్కువ మందికి పంపించండి. ప్రభుత్వం న్యాయం చేసే వరకు మీరంతా వారికి అండగా నిలవాలని మేము కోరుతున్నాం. నమస్కారం.